బ్రేకింగ్ న్యూస్: అనర్హులు పెన్షన్లు తొలగించాలి సీఎం చంద్రబాబు. వైద్యుల నుంచి తప్పుడు సర్టిఫికేట్లతో కొంతమంది దివ్యాంగుల పేరుతో పెన్షన్లు తీసుకోవడాన్ని అరికట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. నిజమే కదా, చాలామంది దివ్యాంగులు అని పేరు చెప్పుకొని దొంగ సర్టిఫికేట్లు పుట్టించుకొని అనేక మంది గ్రామాల్లో పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అయితే ఈ పెన్షన్లు అరికట్టడానికి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ సీఎం చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నట్లుగా మనకి కనబడుతుంది. ఎందుకంటే ప్రత్యేకంగా గ్రామ సభలు పెట్టి అర్హులకు పెన్షన్లు ఇవ్వడంతో పాటు అనర్హులను తొలగించవలసిన అవసరం ఉందన్నారు. అయితే గ్రామ సభలు పెడితే చాలా సమస్యలు పార్టీకి వస్తాయి. ఎందుకంటే ప్రతి గ్రామంలో సుమారు యాభై మంది ఉన్న దగ్గర ఒక ఇరవై మంది దొంగ సర్టిఫికేట్లతో వికలాంగుల యొక్క పెన్షన్ పొందుతున్నవారే. అయితే అలాంటి దివ్యాంగులను తొలగించేటప్పుడు మన పార్టీ నాయకులే అడ్డగించే వ్యవహారం కూడా ఉంటుంది. రెండు వేలు పద్నాలుగు నుండి పంతొమ్మిది కాలంలో ఇదే పద్ధతి జరిగింది. అప్పుడు మన ప్రభుత్వమే, అప్పుడు కూడా ఎంతోమంది అనర్హులైన వికలాంగులు పెన్షన్లు పొందుతూనే ఉండేవారు. అయితే మనం ఏమీ చేయలేకపోయాము. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామంలో గ్రామ గ్రామ సభలు పెట్టి అనర్హులను ఎట్లాగా వేరు వేస్తారో అన్నది చూడవలసిన విషయమే. దీనిపై కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అనర్హులు స్వచ్ఛందంగా తమ పెన్షన్లు వదులుకోవాలని సీఎం సున్నితంగా హెచ్చరించారట. ఓ గొప్ప అవకాశం అనర్హులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి తమంత మీరే ప్రతి అనర్హుడు కూడా మీ అంతలో మీరే వచ్చి మీ పెన్షన్ను వదులుకుంటే ప్రభుత్వం మిమ్మల్ని ఒడిసిపె వదిలిపెట్టే అవకాశం ఉంటుంది. లేకపోతే దానికి పర్యాసనంగా ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక పద్ధతి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. ప్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ దివ్యాంగుల పెన్షన్లు కూడా పొందుతున్న వారు అనేక మంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దివ్యాంగులు ఎంప్లాయీస్ ఉన్నారా, వారు పెన్షన్ పొందుతున్నారా లేదా, పెన్షన్ తీసుకుంటున్నారా లేదా అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేయాలి. అయితే ఆ పెన్షన్ ఇస్తున్న అధికారులకు కూడా ఈ యొక్క శిక్షకి బాధ్యతలను.